మిత్రులారా నమస్కారం. నేను మీ డాక్టర్ చిరుమామిళ్ళ murali manohar. ఈ వీడియోలో చాలా ముఖ్యమైన విషయాన్ని మనం తెలుసుకోబోతున్నాం. మామూలుగా గ్రోత్ హార్మోన్ అనడంతోనే ఏదో పిల్లలకి పొడుగు పెరగటానికేనేమో అనుకుంటూ ఉంటారు, కానీ పెద్దవాళ్ళకు కూడా అవసరం. శారీరక ఎదుగుదలకి, పెరుగుదలకి, జీవక్రియకి ఆధారం ఇది. ఈ గ్రోత్ హార్మోన్ని సహజంగా ఎలా పెంచుకోవాలి, ఇది మనం తెలుసుకుందాం. మన శరీరంలో పిట్యూటరీ గ్రంథి అంటే పిట్యూటరీ గ్లాండ్ అనేది ఉత్పత్తి చేసే ఒక ముఖ్యమైన హార్మోను ఈ మానవ పెరుగుదల హార్మోన్. దీన్నే హ్యూమన్ గ్రోత్ హార్మోన్ లేదా సంక్షిప్తంగా HGH అంటారు. ఇది పిల్లల పెరుగుదలలో చాలా కీలకమైన పాత్ర పోషిస్తుంది. అలాగే పెద్దవాళ్లలో కూడా జీవక్రియ అంటే మెటబాలిజం, కండరాల పెరుగుదల, బలం, శరీర నిర్మాణాన్ని ఇది నియంత్రిస్తూ ఉంటుంది. ఈ హార్మోన్ స్థాయిలు తగ్గాయనుకోండి, జీవన నాణ్యత దెబ్బతింటుంది, అనారోగ్యాల బారిన పడేటువంటి అవకాశం పెరుగుతుంది, శరీరంలో కొవ్వు పెరిగిపోతుంది. అయితే కొన్ని చిన్న చిన్న జీవనశైలి మార్పులు, ఆహార నియమాల ద్వారా ఈ HGH స్థాయిని సహజంగా పెంచుకోవచ్చు. ఆయుర్వేదం ప్రకారంగా HGHని ఓజస్సు లేదా ధాతువుల పరిపక్వతకు సంబంధించినటువంటి శక్తి కింద మనం అనుకోవచ్చు. ఇది శారీరక బలం, అలాగే శక్తి, జీవక్రియ అంటే అగ్ని పనితీరుకి ఆధారం. శరీరంలో కఫం పెరిగినప్పుడు, ముఖ్యంగా ఆ పొట్ట చుట్టూ కొవ్వు లేదా అగ్ని మందగించినప్పుడు ఈ హార్మోన్ సమతుల్యత దెబ్బతింటుంది. ఆయుర్వేదం ఎప్పుడూ సహజమైన పద్ధతులకే ప్రాధాన్యత ఇస్తుంది. ఉపవాసం అంటే లంఘనం, సరైన నిద్ర, ఇంకా వ్యాయామం, అర్ధశక్తిగా వ్యాయామం చేయటం, సమతుల్యమైనటువంటి ఆహారం తీసుకోవటం, వీటి ద్వారా ఈ ధాతువులని బలోపేతం చేసుకోవచ్చని, దీని ద్వారా ఇలాంటి కీలక హార్మోన్ పనితీరుని మెరుగుపరుచుకోవచ్చని ఆయుర్వేదం సూచిస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్దాం. అసలు HGH అంటే ఏమిటి, ఎందుకింత ముఖ్యం, ఇది తెలుసుకోవాలి. చూడండి, ఈ మానవ పెరుగుదల హార్మోన్ HGH, దీన్ని ఆ పెరుగుదల హార్మోన్ అంటే గ్రోత్ హార్మోన్ అంటే GH అని కూడా అంటారు. ఇది మన మెదడులో పీయూష గ్రంథి ఉంటుంది కదా, దీన్ని పిట్యూటరీ గ్రంథి అంటారు. దాని నుంచి ఇది స్రవిస్తుంది. ఇది మామూలుగా చిన్నతనంలో ఎదుగుదలకి చాలా అవసరం. యుక్త వయసు తర్వాత కూడా దీని పాత్ర ఏమాత్రం తగ్గదు, మీకు తెలుసో లేదో. పెద్దవాళ్ళల్లో ఇది ఆ జీవక్రియని నియంత్రిస్తూ ఉంటుంది, కండరాల పెరుగుదలని అలాగే బలాన్ని మెరుగుపరుస్తుంది. శరీరంలో కొవ్వు లేకుండా దృఢమైనటువంటి ఆ కండర ద్రవ్యరాశి అంటే లీన్ బాడీ మాస్ అంటారు, అది ఉండేలాగా ఇది చూస్తుంది. ఈ HGH స్థాయిలు తక్కువగా ఉండటం అనేది జీవన నాణ్యతను తగ్గిస్తుంది, క్వాలిటీ ఆఫ్ లైఫ్ని దారుణంగా దెబ్బతీస్తుంది, అనారోగ్యాల బారిన పడేటువంటి ప్రమాదాన్ని పెంచుతుంది. శరీరంలో కొవ్వు, ముఖ్యంగా పొట్ట చుట్టూ కొవ్వు పెరిగిపోవటానికి ఇది దారితీస్తుంది.
ఇక్కడ ఒక ముఖ్యమైనటువంటి విషయాన్ని మీరు గమనించాలి. వయసు పెరగటం వల్ల వచ్చేటటువంటి శారీరక మార్పుల కోసం, పనితీరును మెరుగుపరుచుకోవటం కోసం కృత్రిమంగా ఈ గ్రోత్ హార్మోన్ వాడటం ఎంత మాత్రం మంచిది కాదు. ఇది కొన్ని రకాల క్యాన్సర్ లాంటి ఆ నియోప్లాస్టిక్ వ్యాధులు అంటే నియోప్లాస్టిక్ డిసీజెస్ ప్రమాదాన్ని పెంచే అవకాశం ఉంటుంది. మీలో ఈ HGH స్థాయిలు తక్కువగా ఉన్నాయి అని మీరు అనుమానిస్తే తప్పకుండా వైద్య సలహా తీసుకోవటం ముఖ్యం. వైద్యులు ఆ ఇన్సులిన్ టాలరెన్స్ టెస్ట్ అంటే GHRH అంటే ఆర్జినిన్ స్టిమ్యులేషన్ టెస్ట్, లేకపోతే గ్లూకగాన్ స్టిమ్యులేషన్ టెస్ట్ లాంటి అనేక పరీక్షల ద్వారా ఈ లోపాన్ని నిర్ధారించాల్సి ఉంటుంది. జన్యుపరమైన రుగ్మతలు, ఇతర అనారోగ్యాల వల్ల ఈ లోపం వచ్చిందనుకోండి, తప్పనిసరిగా ఆ మెడికల్ ట్రీట్మెంట్ అనేది అవసరం అవుతుంది. సరే, అసలు విషయం ఏంటంటే ఈ HGH స్థాయిల్ని సహజంగా పెంచుకోవచ్చు. మీకు తెలుసో లేదో ఇదే మనం తెలుసుకోబోతున్నాం. తీవ్రమైన లోపం ఉన్న వాళ్ళకి వైద్య ట్రీట్మెంట్ అవసరమైనప్పటికీ కూడా మన జీవనశైలి, ఆహారపు అలవాట్లలో మార్పులు చేసుకోవటం ద్వారా ఈ HGH స్థాయిని ఆరోగ్యకరమైన పరిధిలో పెంచుకోవటం అనేది సాధ్యమవుతుంది. ఇప్పుడు ఈ HGH స్థాయిని సహజంగా పెంచేటటువంటి ఒక 10 మార్గాల్ని మనం వివరంగా తెలుసుకుందాం. ముందుగా మనం చెప్పుకోవాల్సింది పొట్ట కొవ్వుకి ఈ HGHకి మధ్య ఉండేటటువంటి ఆ విభేదం. శరీరంలో కొవ్వు ఎక్కువగా ఉండటం, ముఖ్యంగా ఆ పొట్ట చుట్టూ కొవ్వు అంటే బెల్లీ ఫ్యాట్ పెరిగిపోవటం HGH ఉత్పత్తిని దెబ్బతీస్తుంది. పొట్ట చుట్టూ ఎక్కువ కొవ్వు ఉన్న వాళ్ళలో HGH ఉత్పత్తి మందగిస్తుంది. ఇది అనేక అనారోగ్యాలకు దారితీస్తుంది. అధిక పొట్ట కొవ్వు ఉన్న వాళ్ళలో HGH స్థాయిలు గణనీయంగా తగ్గినట్టుగా అనేక పరిశోధనల్లో గమనించారు. ముఖ్యంగా ఉదర భాగంలో కొవ్వు ఎక్కువగా ఉంటే 24 గంటల HGH విడుదలలో పెద్ద క్షీణత కనిపిస్తుంది. ఇది గమనించారు. కాబట్టి శరీరంలో అదనపు కొవ్వుని, ముఖ్యంగా ఆ పొట్ట చుట్టూ ఉండేటువంటి కొవ్వుని తగ్గించుకోవటం ద్వారా HGH స్థాయిని ఆప్టిమైజ్ చేయొచ్చు, మొత్తం ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోవచ్చు. ఈ పొట్ట చుట్టూ ఉండేటువంటి బెల్లీ ఫ్యాట్ని కరిగించుకునే పద్ధతులు అనేకం మనం ఈ వీడియో సిరీస్లో ఇంతకు ముందే తెలుసుకున్నాం. తర్వాత చెప్పుకోవాల్సింది ఉపవాసం గురించి. ఉపవాసం చేసేటువంటి మేలు అంతా ఇంత కాదు. ఉపవాసం అంటే ఫాస్టింగ్ చేయటం వల్ల ఈ HGH స్థాయిలు గణనీయంగా పెరుగుతాయని అధ్యయనాలు చెబుతున్నాయి. 47 మంది పైన జరిపినటువంటి ఒక రీసెంట్ స్టడీలో 24 గంటల ఉపవాసం సమయంలో HGH స్థాయిలు 5 రెట్లు పెరిగినట్టుగా కనుక్కున్నారు. అయితే నిరంతరంగా ఉపవాసం దీర్ఘకాలంలో కంటిన్యూ చేయడం అనేది అంతగా ప్రాక్టికల్గా ఆచరణీయం కాదు. intermittent fasting అని మనం దీని గురించి కూడా చెప్పుకున్నాం. ఈ intermittent fasting అనేది ఒక ఫేమస్ ఆహార విధానం. ఇది ఆ తినే సమయాన్ని పరిమితం చేస్తుంది. ఇందులో చాలా పద్ధతులు ఉన్నాయనుకోండి. రోజు 8 గంటలు తినే సమయం, అలాగే 16 గంటల ఉపవాసం ఒక పద్ధతి, వారానికి 2 రోజులు క్యాలరీని పరిమితం చేయటం మరొక పద్ధతి. intermittent fasting అనేది 2 రకాలుగా ఈ HGH స్థాయిల్ని మారుస్తుంది. మొదటిది ఏమిటి? ఇది ఆ శారీరక కొవ్వు తగ్గించడానికి సహాయపడుతుంది. ఇది HGH ఉత్పత్తిని డైరెక్ట్గా ప్రభావితం చేస్తుంది. రెండోది ఏమిటి? ఇది రోజంతా మీ ఇన్సులిన్ స్థాయిల్ని తక్కువగా ఉంచుతుంది. ఎందుకంటే మనం తిన్నప్పుడు ఇన్సులిన్ విడుదల అవుతుంది కదా.
ఇన్సులిన్ స్పైకులు మన గ్రోత్ హార్మోన్ ఆ సిగ్నలింగ్కి అంతరాయం కలిగిస్తాయని ఆ పరిశోధనలు చెప్తున్నాయి. 12 to 16 గంటలు అంటే ఈ తక్కువ నిడివి గల ఉపవాసాలు కూడా ప్రయోజనకరంగా ఉంటే ఉండొచ్చు, కానీ వీటిపైన ఇంకా పరిశోధనలు పరిమితంగా ఉన్నాయి కాబట్టి ఇంకా స్టడీస్ అవసరం. ఇక మరొక స్ట్రాటజీ, చక్కెరను తగ్గిస్తే అద్భుతం జరుగుతుంది. ఇన్సులిన్ స్థాయిలు పెరిగాయనుకోండి, అది హెచ్జిహెచ్ని విడుదల చేసేటువంటి నాడీ కణాలు అంటే న్యూరాన్స్ పనితీరుని మార్చేస్తుంది. ఊబకాయం ఉన్నప్పుడు అధిక ఇన్సులిన్ స్థాయిలు గ్రోత్ హార్మోన్ స్థాయిని తగ్గిస్తాయని కొన్ని అధ్యయనాలు చెబుతున్నాయి. శుద్ధి చేసినటువంటి పిండి పదార్థాలు అంటే రిఫైన్డ్ కార్బ్స్, చక్కెర ఇవి ఇన్సులిన్ స్థాయిని ఎక్కువగా పెంచేస్తాయి. కాబట్టి వీటిని తగ్గించడం ద్వారా ఈ గ్రోత్ హార్మోన్ స్థాయిని మెరుగుపరుచుకోవచ్చు. అధిక చక్కెర తీసుకోవటం అనేది ఇన్సులిన్ స్థాయిని నేరుగా ప్రభావితం చేయటంతో పాటుగా బరువు పెరగటానికి, ఊబకాయానికి ఒక ముఖ్యమైన కారణం. ఇది కూడా HGH స్థాయిల్ని ప్రభావితం చేస్తుంది. కాబట్టి సమతుల్యమైన ఆహారం తీసుకోవటం లక్ష్యంగా పెట్టుకోవాలి. తర్వాత స్ట్రాటజీ ఎక్సర్సైజ్, వ్యాయామం. ఇది దీంతో హెచ్జిహెచ్కి ఒక బూస్ట్ ఇవ్వచ్చు. వ్యాయామం HGH స్థాయిని పెంచేస్తుంది. ఈ పెరుగుదల ఈ వ్యాయామం తాలూకు రకం, తీవ్రత, మీ శ్వాసకోశం తాలూకు ఫిట్నెస్ అంటే కార్డియో రెస్పిరేటరీ ఫిట్నెస్ ఈ స్థాయిలపైన ఆధారపడి ఉంటుంది. ముఖ్యంగా అధిక తీవ్రత ఉండేటటువంటి హై ఇంటెన్సిటీ ఎక్సర్సైజులు హెచ్జిహెచ్ని పెంచేస్తాయి. రోజువారీ HGH స్థాయిలను పెంచుకోవటానికి సాధారణ ఎక్సర్సైజ్ ఎంతవరకు ఉపయోగపడుతుందనే దానిపైన ఇంకా పరిశోధనలు అవసరం. ఏదేమైనప్పటికీ దీర్ఘకాలంలో ఎక్సర్సైజు మీ హార్మోన్ల పనితీరుని ఆప్టిమైజ్ చేస్తుంది, శారీరక కొవ్వుని తగ్గించేస్తుంది. ఈ రెండు మీ HGH స్థాయిల్ని పెంచేస్తాయి, అంటే HGH స్థాయిలకి ప్రయోజనాన్ని చేకూరుస్తాయి. తర్వాత చెప్పుకోవాల్సింది వ్యాయామం సమయంలో తీసుకోవాల్సినటువంటి కొన్ని పానీయాల గురించి. వ్యాయామానికి ముందు తీసుకునేటటువంటి పానీయాలు, ఉదాహరణకు స్పోర్ట్స్ డ్రింక్ కానీ, ఆ వ్యాయామం చేసిన వెంటనే, వ్యాయామం తర్వాత 15 నిమిషాల వరకు ఈ గ్రోత్ హార్మోన్ స్థాయిని గణనీయంగా పెంచినట్టుగా కొన్ని అధ్యయనాల్లో తేలింది. కార్బోహైడ్రేట్స్ ఉండేటటువంటి ప్రోటీన్ షేక్స్ తీసుకోవటం వల్ల వ్యాయామం చుట్టూ HGH స్థాయిలు పెరుగుతాయని మరొక అధ్యయనం కనుక్కుంది. అయితే బలం కోసం చేసేటువంటి వ్యాయామానికి అంటే స్ట్రెంగ్త్ ఎక్సర్సైజ్కి 30 నిమిషాల ముందు ఆ కెసీన్ లేదా వే ప్రోటీన్ ఉన్నటువంటి పానీయం తాగటం వల్ల హ్యూమన్ గ్రోత్ హార్మోన్, టెస్టోస్టెరాన్ స్థాయిలు తగ్గినట్టుగా మళ్ళీ 2005లో ఒక అధ్యయనం కనుక్కుంది. కాబట్టి ఏదైనా ఒక సప్లిమెంట్ని మీరు తీసుకునే ముందు వైద్య సలహా తప్పకుండా తీసుకోవటం అవసరం. తర్వాత చెప్పుకోవాల్సింది నిద్ర. నిద్ర లేదనుకోండి ఏదీ లేదనే చెప్పాలి. మన నిద్రలో ఉన్నప్పుడు HGH అనేది ఒక అనూహ్యమైనటువంటి రీతిలో పెరుగుతుంది. అంటే HGH pulses రూపంలో విడుదలవుతూ ఉంటుంది, పల్సేటింగ్గా. ఈ విడుదల మన శారీరక అంతర్గత గడియారాన్ని లేదా ఈ సర్కేడియన్ రిథమ్ని దీనిపైన ఆధారపడి ఉంటుంది. సరిగ్గా నిద్ర లేదనుకోండి, అప్పుడు శరీరం ఉత్పత్తి చేసేటువంటి HGH మొత్తం తగ్గిపోతుంది. అందుకే దీర్ఘకాలంలో HGH ఉత్పత్తిని మీరు పెంచుకోవటానికి తగినంత గాఢ నిద్ర పొందటం అంటే the best strategy అని చెప్పుకోవచ్చు. మీ నిద్రని ఆప్టిమైజ్ చేయడానికి కొన్ని చిట్కాలు పాటించాలి. పడుకునే ముందు బ్లూ లైట్ చూడటం మానేయండి. సాయంత్రం పుస్తకం చదవండి. అలాగే పడక గదిని సౌకర్యవంతమైనటువంటి ఉష్ణోగ్రతలో ఉంచుకోండి. రోజు మీరు రెగ్యులర్గా ఒకే టైంకి నిద్రపోవటం అలవాటు చేసుకోండి. కనీసం పెద్దలు రాత్రి కనీసం ఒక 7 గంటలు నిద్ర ఉండేలాగా, క్వాలిటీ ఆఫ్ లైఫ్ ఉండేలాగా చూసుకోవాలి. నిద్ర కోసం అనేక స్ట్రాటజీలని మనం ఈ వీడియో సిరీస్లో చెప్పుకున్నాం. ఇదే సందర్భంగా గాబా GABA ఈ సప్లిమెంట్ గురించి కాస్త చెప్పుకోవాలి. ఈ గామా అమినో బ్యూటరిక్ యాసిడ్ అంటారు, GABA. ఇది ఆ మెదడు, వెన్నుపాములో, శరీరంలో ఉండేటువంటి ఇతర భాగాలలో కనిపించేటువంటి ఒక అమైనో యాసిడ్. ఇది న్యూరో ట్రాన్స్మిటర్గా పనిచేస్తుంది. ఇది ఆ మెదడుని అలాగే సెంట్రల్ నర్వస్ సిస్టమ్, కేంద్ర నాడీ వ్యవస్థని శాంతపరిచేటువంటి ఏజెంట్ కింద ప్రసిద్ధి చెందింది. ఇది ఆ ఒత్తిడిని తగ్గిస్తూ నిద్రకు ఉపకరిస్తుందని పరిశోధనలు చెప్తున్నాయి. ఇక్కడ ఆసక్తికరంగా ఇది HGH స్థాయిల్ని పెంచడానికి కూడా సహాయపడుతుంది. ఒక 2008 అధ్యయనంలో ఈ GABA అంటే గాబా సప్లిమెంట్ తీసుకోవటం వల్ల విశ్రాంతి సమయంలో హై HGH అనేది ఒక 400 రెట్లు పెరిగినట్టుగా, వ్యాయామం తర్వాత 200% పెరిగినట్టుగా కనుక్కున్నారు. ఇది నిద్ర నాణ్యతను పెంచుతుంది. దీంతో ఈ HGH స్థాయిల్ని పెంచుతుంది. అయితే దీని దీర్ఘకాల ప్రభావాలపైన ఇంకా పరిశోధన అనేది అవసరం. ఇక అతి ముఖ్యమైనది మెలటోనిన్ పాత్ర గురించి మీకు చెప్పాలి. మెలటోనిన్ అనేది నిద్ర, రక్తపోటు నియంత్రణలో ముఖ్యమైన పాత్ర పోషించే ఒక హార్మోన్. కొన్ని పరిశోధనలు మెలటోనిన్ సప్లిమెంట్ ఈ HGH ఉత్పత్తిని పెంచుతుందని చూపించాయి. అయితే నిద్ర ద్వారా లభించేటటువంటి ప్రయోజనం కంటే కూడా అదనపు ప్రయోజనం ఇది ఇస్తుందా అనే దానిపైన ఇంకా స్పష్టత లేదు. మెలటోనిన్ను ఈ దీర్ఘకాలపు ఉపయోగం కోసం సురక్షితమైంది అయినప్పటికీ కొన్ని దుష్ప్రభావాలను కలిగించే రిస్క్ ఉంటుంది. కొన్ని మందులతోటి ప్రతికూలంగా స్పందించవచ్చు. దీర్ఘకాలపు భద్రత పైన కూడా సమాచారం పరిమితంగా ఉంది కాబట్టి మెలటోనిన్ వాడాలనుకుంటే వైద్య సలహా మేరకే వాడాలి. ఇక ఇతర సప్లిమెంట్లు ఇవి వీటి గురించి తెలుసుకోవాలి. ఇది తాత్కాలికమా లేకపోతే వీటి వల్ల ప్రయోజనం ఉంటుందా అనేది కూడా తెలుసుకోవాలి. కొన్ని సప్లిమెంట్లు కూడా ఈ HGH ఉత్పత్తిని పెంచేస్తాయి. కానీ వీటిపైన ఇంకా ఆధునిక పరిశోధనలు చాలా అవసరం. ఉదాహరణకు గ్లూటామిన్ గురించి అంటే 2 గ్రాముల గ్లూటామిన్ డోసు ఈ HGH స్థాయిని తాత్కాలికంగా 78% వరకు పెంచినట్టుగా ఒక అధ్యయనం కనుక్కుంది. అలాగే క్రియాటిన్ గురించి చెప్పాలి. క్రియాటిన్ సప్లిమెంటేషను 6 వారాల తర్వాత దీన్ని స్ప్రింటర్లు కానీ లాంగ్ డిస్టెన్స్ రన్నర్లో కానీ HGH స్థాయిలు గణనీయంగా పెంచినట్టుగా ఒక అధ్యయనం తెలిపింది. అలాగే ఆర్నిథైన్ గురించి చెప్పాలి. ఎక్సర్సైజ్ చేసిన 30 నిమిషాల తర్వాత ఆర్నిథైన్ ఇవ్వటం వల్ల HGH స్థాయిలు ఎక్కువగా పెరిగినట్టుగా కూడా ఒక అధ్యయనంలో తేలింది. ఈ సప్లిమెంట్లు అన్నీ కూడా HGH స్థాయిల్ని పెంచినప్పటికీ వీటి ప్రభావాలు తాత్కాలికమే అని మళ్ళీ ఈ అధ్యయనాలు సూచిస్తున్నాయి. కాబట్టి ఫుడ్ మీద ఆధారపడటమే మంచిది.
ఇక ఈ సందర్భంగా ఆర్జినిన్ సప్లిమెంటేషన్ గురించి మరీ మరీ చెప్పాలి. కొంతమంది ఎక్సర్సైజ్తో పాటుగా ఆర్జినిన్ లాంటి అమైనో యాసిడ్స్ని ఉపయోగిస్తారు. వ్యాయామం లేకుండా కేవలం ఆర్జినిన్, లైసిన్ తీసుకోవటం వల్ల ఈ హార్మోన్ స్థాయిలు పెరిగినట్టుగా అధ్యయనాలు చెబుతున్నాయి. ఈ ఎల్ ఆర్జినిన్ అనేది HGH సంశ్లేషణ అలాగే స్రావానికి బాధ్యత వహించే మార్గాన్ని ప్రేరేపిస్తుందని ఒక అధ్యయనం తెలిపింది. ముఖ్యంగా దీర్ఘకాలం పాటు ఈ ఆర్జినిన్ వాడటం వల్ల ముఖ్యంగా వృద్ధులలో ఆరోగ్యం పైన ప్రతికూల ప్రభావం కూడా ఉండొచ్చు. కాబట్టి అప్రమత్తంగా ఉండాలి. ముగింపుగా ఒక ముఖ్యమైన మాటని మీకు విన్నవించాలి. ఈ వీడియోలో మనం ఈ హ్యూమన్ గ్రోత్ హార్మోన్ అంటే HGH ప్రాముఖ్యతను తెలుసుకున్నాం. ఇది కేవలం ఆ హైట్ అంటే పెరుగుదలకే కాదు, మన జీవక్రియ, కండాల బలం, మొత్తం ఆరోగ్యానికి ఎంత కీలకమో మనం అర్థం చేసుకున్నాం. పొట్ట కొవ్వు తగ్గించడం, ఆ intermittent fasting చేయటం, చక్కెర వాడకాన్ని తగ్గించటం, మంచి నిద్ర, ఎక్సర్సైజు ఇలాంటి సహజ పద్ధతుల ద్వారా దీని స్థాయిని మెరుగుపరుచుకోవచ్చు. ఇది మనం తెలుసుకున్నాం. సప్లిమెంట్ల పాత్ర పరిమితమేగా ఉంటుంది. ఇలా వీటి సప్లిమెంట్స్ ప్రభావం తాత్కాలికమే అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి దీన్ని కూడా దృష్టిలో ఉంచుకోవాలి. గుర్తుంచుకోండి, HGH అనేది మన శరీరంలో అంతర్గత శక్తికి, యవ్వనానికి ప్రతీక. ఆయుర్వేదం చెప్పినట్టుగా మన జీవన శైలిని ఆ ప్రకృతికి అనుగుణంగా మార్చుకున్నప్పుడు అగ్ని అంటే ఈ జీవక్రియ సక్రమంగా పనిచేస్తుంది. శరీరం, మనసు సమతుల్యంగా ఉన్నప్పుడు హార్మోన్లు వాటంతట అవే సమన్వయంతో పనిచేస్తాయి. కృత్రిమ మార్గాల వైపు చూడకుండా మీ ఆహారం, నిద్ర, వ్యాయామం పైన దృష్టి పెట్టండి. మీ శరీరంలో దాగున్నటువంటి ఈ సహజ శక్తిని, ఓజస్ని మీరే మేల్కొల్పండి. ఆరోగ్యమే అసలైన బలం. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోలు అప్లోడ్ అవడంతోనే ఆ విషయం మీకు తెలియాలనుకుంటే బెల్ బటన్ క్లిక్ చేయండి. అప్పుడు మీకు ఒక నోటిఫికేషన్ వస్తుంది. ఆ నోటిఫికేషన్ మీరు క్లిక్ చేస్తే ఆ వీడియోని మిస్ కాకుండా చూడగలుగుతారు. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. అప్పుడు ఇది మరింత ఎక్కువ మందికి రికమెండ్ అవుతుంది. ఈ వీడియో తాలూకు పర్పస్ సర్వ్ అవుతుంది. అంటే అందరికీ ఆరోగ్యం అన్న మన అభిలాష, మన ఆకాంక్ష నెరవేరుతాయి. శతం జీవ శరదో వర్ధమానః శతం హేమంతాన్ శతం వసంతాన్. 100 శరత్తులు, 100 హేమంతాలు, 100 వసంతాలు వర్ధిల్లుతూ జీవించండి. Stay healthy, stay happy, be positive, keep smiling. Love you all. శుభం.